గాక క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరి ఈ సంవత్సరంలో దేవుడు మనకు ఇంకొక నెలను, ఈ ఫిబ్రవరి నెలను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నెలంతట్లో మనకి దేవుడు మేలు చేయ ఉద్దేశము కలిగి ఉన్నాడు. రండి, ఈ దినం కూడా దేవుని యొక్క మాటను మనము ధ్యానించుకొని మనం ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక అద్భుతమైన మాట, దేవుని యొక్క మాటను మనము చూస్తూ ఉన్నాం. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, విందాం శ్రద్ధగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడు ఎంత మంచి దేవుడు. ప్రార్థన చేయుచున్న వారు కొంతమంది చాలా మరి అనుమానంతో, మరి సందేహంతో, మరి ఇంకా రకరకాలైన వారి యొక్క స్థితిగతులతో ఉంటారు. మన దేవుడు ఎటువంటి వారంటే ప్రార్థన ఆలకించు దేవుడు, ప్రార్థన అంగీకరించు దేవుడు, ప్రార్థనకు ఫలము దయచేసే దేవుడు. మరి ఈ నెల మరి నీవు ప్రార్థన చేస్తే ఆయన అంగీకరించాలని, ఆలకించి ప్రతిఫలం నీకు దయచేయాలని దేవుని యొక్క హృదయం పరితపిస్తున్నది. మరి ఇంతకుముందు ఎప్పుడైనా ప్రార్థన చేశావా? అసలు ప్రార్థన అంటే తెలుసా? కొంతమంది ప్రార్థన అంటే ఏదో అది మత సంబంధమైన అది ఒక అలవాటుగా భావించుకొని ఆ గుడికి వెళ్ళినప్పుడు, ఏమండి చర్చికి వెళ్ళినప్పుడు మాత్రమే ఆ ప్రార్థన అనే దాని మీద దృష్టి ఉంచుతారు. లేకపోతే ఆ వెళుతూ వెళుతూ ఏదన్నా చర్చి కనపడినప్పుడు, ఆ గుడి కనపడినప్పుడు ఏదో వాళ్ళ భక్తి భావాన్ని తెలియపరుస్తూ ఉంటారు. అది కాదు ప్రార్థన. దానికి కొంత సమయం కేటాయించి దేవునితో మనం మాట్లాడే ఆ సమయాన్ని ప్రార్థన అన్నారు భక్తులు. దేవునితో మాట్లాడే ఆ విలువైన సమయం ప్రార్థన. ఆ విలువైన ఆ ప్రక్రియ దేవుడు తప్పకుండా అంగీకరిస్తారు. అనేకులు ప్రార్థన చేయలేక, లేకపోతే వారికి ఉన్న స్థితిగతులలో ప్రార్థన అనేది అర్థం కాక ఎంతో కృంగిపోతూ, బాధపడుతూ, దిగులు పడుతూ ఉంటారు. ప్రియమైన వాళ్ళరా, ఈ నెల దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నిన్ను తప్పించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నీతో ప్రతి క్షణం ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి నీవు ప్రార్థన చేస్తావా? ప్రార్థన ద్వారా ప్రతి పరిస్థితిలో విజయాన్ని ఇస్తున్న దేవునికి నీవు అందుబాటులో ఉంటావా? ప్రతిరోజు ప్రార్థనతో నీ దినచర్యని ప్రారంభిస్తావా? అయితే ఒక మంచి నిర్ణయం తీసుకో. ఇప్పుడు ఈ నెల ఆరంభంలోనే ప్రభా సహాయం చేయండి అయ్యా అని ఆయనకి వెంటనే లోబడి ఆయన యొక్క సహాయమును, ఆయన యొక్క ఆశ్చర్యకరమైన సహాయమును నీవు కలిగి ఉండటానికి ఇష్టపడు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఇప్పుడు మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఉన్న పాటును కళ్ళు మూసుకున్నాం. ప్రేమగల దయగల గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయం వరకు మీరు చేసిన సమస్తమైన మేలు ఉపకారమును బట్టి కృతజ్ఞతాస్తుతులు తండ్రి. తండ్రి, ఈ కార్యక్రమం ఎందరైతే అయినా వీక్షిస్తూ ఉన్నారో అయ్యా, వారితో మీరు మాట్లాడి మీ లేఖనమును బట్టి మీకు వందనాలు. మీరు ప్రార్థన అంగీకరించు దేవుడు. ఆనాడు హిజ్కియా కాలంలోనైనా, ఈనాడు మా కాలంలోనైనా మీరు ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా. అయ్యా, ప్రియ సహోదరి సహోదరులకు తోడైనండి, సహాయం చేయండి. ఈ నెలంతట్లో ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా ప్రియ సహోదరి సహోదరుల ఎడల మీరు జరిగించమని వేడుకొంచున్నాం. ఈ దినమును కూడా పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండమని, మిమ్మల్ని హత్తుకొని జీవిస్తూ, మిమ్మల్ని ప్రేమిస్తూ ఈ నెలంతట్లో, ఈ దినమంతట్లో ప్రియ సోదరులు నైనా మిమ్మల్ని వెంబడించడానికి సహాయం చేయమని మా మనం అంగీకరించినారు తండ్రి. మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.